ఒక గోండా వ్యవస్థ ఎప్పుడు కూడా ఆ గోండా వ్యవస్థ మాటలే మాట్లాడుతూ ఉంటారు.
ఒక బుక్లో పేరు రాసుకుంటే చట్టం ఆ బుక్లో పేర్లు తీసుకెళ్లి జైల్లో వేయదు.
వంశీ వల్లభనేని వంశీని కానీ పేర్నాని విషయంలో కానీ ఏదైతే రాజకీయ నాయకులను అరెస్ట్ చేస్తున్నారో సహజమైన ప్రజాస్వామ్యబద్ధంగానే తప్పనించి.
అంటే మీ పేరేంటండి?
నా పేరు యోగి అండి. మేము విజయవాడ పద్నాలుగో డివిజన్ పద్నాలుగో డివిజన్లో ఉంటాము. మేము జనసేన పార్టీ సెక్రటరీగా డివిజన్లో అంతా మంచి చెడు అంతా చూసుకుంటూ ఉంటాను.
ప్రజెంట్ రూలింగ్ ఎలా అనిపిస్తుంది? ప్రభుత్వం పరిపాలన ఎలా అనిపిస్తుంది?
పరిపాలన వచ్చేసి చాలా అద్భుతంగా ఉందండి. ఒకేసారి హైక్ చేయకుండా, ఇదే నేను అది చేస్తాను ఇది చేస్తానని కాకుండా step by step step by step ప్రభుత్వాన్ని ఒక మెట్లులాగా అంటే కట్టుకొని ఒక బిల్డింగ్ లాగా కట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. అది ప్రభుత్వాన్ని ఒక మంచి మార్గంలో నడిపిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని మంచి మంచి దారిలో నడపడం కోసం అని చెప్పేసి మంచి ఉద్దేశంతో ఒక హుందాతనంగా తీసుకెళ్తా ఉన్నారు. ఒక ఆంధ్ర భారత భారతదేశం నెంబర్ వన్ పొజిషన్లోకి వచ్చే విధంగా మన ఆంధ్రప్రదేశ్ని మంచి స్థాయిలో ఉండేట నెంబర్ వన్ పొజిషన్లో ఉండేటట్టుగా తీర్చిదిద్దాలని వీళ్ళిద్దరూ ఒక కూటమిగా బీజేపీ తోటి పొత్తు పెట్టుకొని మంచి స్థాయిలో వెళ్తున్నారు.
అంటే ఆపోజిట్ పార్టీ వాళ్ళు కొంతమంది అంటున్నారు కదా, ఈ ప్రభుత్వం అసలు ఏం చేయట్లేదు, రౌడీజం చేస్తుంది, రీసెంట్గా వచ్చిన వాళ్ళందరినీ క్యాచ్ చేసి టార్గెట్ చేసి పాయింట్అవుట్ చేసి వైసీపీ కార్యకర్తలను తొక్కేసరి అరెస్ట్ చేపిస్తుంది, రీసెంట్గా Vallabhaneni Vamsi ని కూడా అరెస్ట్ చేశారు కావాలని చెప్పి అంటున్నారు.
ఒక గోండా వ్యవస్థ ఎప్పుడు కూడా ఆ గోండా వ్యవస్థ మాటలే మాట్లాడుతూ ఉంటారు. ఎవరు ఏం చేస్తున్నారు అనేది ప్రజలే నిర్ణయిస్తారు. ఇప్పుడు ఆల్రెడీ ఒక మంచి మంచి స్థాయిలో వీళ్ళు వెళ్తున్నారు. వాళ్ళు ఎలా దుష్ప్రచారం చేయాలన్న ఆలోచనతోటే వాళ్ళు ఉన్నారు. కానీ వేరే ఉద్దేశం ఈ ప్రభుత్వం అయితే ఏ గోండాయిజం చేయట్లేదు. ఎవరైనా సొంత పార్టీ వాళ్ళైనా కానీ అది వేరే పార్టీ వాళ్ళైనా కానీ శిక్ష అయితే సమానంగా ఉందని చెప్పేసి ఈ ప్రభుత్వంలో జరుగుతుంది.
సరే, ఇప్పుడు రీసెంట్గా చిరంజీవి గారు ఒక ప్రెస్ ఒక ఈవెంట్లో క్యాజువల్గా ఆయన ఇంటి ఇంట్లో అందరూ ఆడవాళ్ళు అయిపోయారు, బాయ్ కూడా ఉంటే బాగుండని క్యాజువల్గా అన్నారు. మగవాళ్ళు ఉంటే ఇంట్లో ఇంట్లో అందరూ ఆడవాళ్ళు అయిపోయారు, అబ్బాయి కూడా ఉంటే బాగుండు సరదాగానే క్యాజువల్గా ఒక మాట అన్నారు.
ఏంటండి అర్థం వినపడలేదు.
దాన్ని ఆ వైసీపీ లీడర్స్ కొంతమంది ఆడవాళ్ళని తక్కువ చేస్తే మాట్లాడుతున్నారు, ఆడవాళ్ళు ఉంటే ఏంటి ప్రాబ్లం, అబ్బాయి పుట్టాలని రూల్ ఉందని చెప్పి దాన్ని హైలైట్ చేసి మాట్లాడుతున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఏమండి, ఇప్పుడు ఆడవాళ్ళు అనేది ఆడవాళ్ళే కాదు, ప్రతి ఒక్కళ్ళు ఆడ మగ ఎవరైనా సరే రాజకీయం చేయొచ్చు. ఇంట్లో ఆడవాళ్ళు లేనిది ఈ భారతదేశం మన భారత మాత ఒక స్త్రీ అమ్మవారు కాబట్టి వాళ్ళని తక్కువ చేసి అయితే మాట్లాడకూడదు. ప్రతి ఒక్కళ్ళని సమానంగానే చూడాలనేది నా అభిప్రాయం అండి.
ప్రజెంట్ అయితే ఈ గవర్నమెంట్ మీద మీ ఒపీనియన్ ఏంటి? ప్రీవియస్ గవర్నమెంట్ బాగుందా, ఇప్పుడు ఈ ప్రభుత్వం బాగుందా?
ఈ ప్రభుత్వం నెంబర్ వన్గా ఉందండి.
ఓకే,
ఈ దీంట్లో మనకి ఇప్పుడు ఐదు సంవత్సరాలు పూర్తయ్యేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అయితే నెంబర్ వన్ స్థానంలోకి తీసుకొని రావడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎంఎస్ఎంఈ పథకం ద్వారా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరికి నిరుద్యోగికి ఒక పది లక్షలు మేర వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని ఒక ఎంప్లాయీస్ లాగా తీర్చిదిద్దడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. అది ఒక నెంబర్ వన్ పొజిషన్ అండి. అది అది అట్లాగే ప్రతి ఒక్క పథకాన్ని కూడా one by one one by one start చేసుకుంటూ వెళ్తున్నారు. పింఛన్లు అయినా సరే, అట్లాగే కౌలు రైతులకి అమౌంట్ అయినా సరే, ఇది ప్రతి ఒక్కటి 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 నిదానంగా ఉచిత గ్యాస్ సిస్టమ్ ఇచ్చేశారు. అట్లాగే ప్రతి ఒక్కటి చేసుకుంటూ వెళ్తున్నారు. ఒకేసారి అన్నీ చేయాలని ఏ ప్రభుత్వం చేయలేదు. నిదానంగా ఆర్థిక వనరుల్ని సృష్టించుకొని వీళ్ళు ప్రే పేదలకి పంచడం అనేది ఏర్పరుస్తున్నారు. అంతే. డబ్బు లేకుండా అప్పులు తీసుకొచ్చి ఓకే అప్పులు మీద పడేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు అప్పుల బారిన పడట్లేదు. అదే.
అండి మీ పేరేంటండి?
నా పేరు చిరుకుమల్లి సురేష్ కుమార్ అండి.
అంటే ప్రజెంట్ రూలింగ్ ఎలా అనిపిస్తుంది? చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా అనిపిస్తుంది? ఈ ఎనిమిది నెలల పరిపాలన ప్రజలకు దగ్గరలో ఉన్నారా లేరా అంటే ఏం చెప్తారు?
ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరి పరిస్థితి కూడా ఊబిలోంచి ఒడ్డున పడ్డట్టు ఉంది. మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసినటువంటి అరాచకాలు, అభివృద్ధి నిరోధకాలు ప్రతి ఒక్కరూ కూడా చూడటం జరిగింది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ విధంగా అభివృద్ధి పథంలో ప్రభుత్వాన్ని నడుపుతుంది చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన, మరి అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా పరిపాలన చేస్తున్నారు. గతంలో అడుగడుక్కో గొంతుంటే ఇవాళ గుంతలు లేని రోడ్లు మనం ఈ రాష్ట్ర వ్యాప్తంగా చూడగలుగుతున్నాం. అలాగే పథకాల విషయంలో కూడా ఆచితూచి అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండూ కూడా సమపాలల్లో చేసుకుంటూ వెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. నిజంగా చాలా అద్భుతమైన పరిపాలన జరుగుతుంది ఈరోజు.
ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇప్పుడున్న IT మినిస్టర్కి ప్రీవియస్ ఉన్న IT మినిస్టర్కి తేడాలు ఏంటి? అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఎలా కనబడుతుంది? ఏం చెప్తారు?
ప్రీవియస్ ఉన్న IT minister స్వయంగా ఆయనే చెప్పారు, కోడి గుడ్ల మీద ఆయన కోడి పెట్టల మీద ఆయన రీసెర్చ్ చేసి పెద్ద పెద్ద కంపెనీలు తేవడం జరిగింది. అప్పట్లో నూడిల్స్ కంపెనీ అని, చేపల ఫ్యాక్టరీ, చేపల కంపెనీ అని, చేపలు అమ్ముకునేవాళ్ళు, ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీలు తెచ్చాడు ఆయన. మరి ఈరోజు చూస్తే మన IT minister ఏ రకంగా ఫారెన్ వెళ్ళి ఎటువంటి కంపెనీలు తెచ్చారు, సాఫ్ట్వేర్ సైడ్ అవ్వచ్చు, అలాగే వివిధ రంగాల నుంచి ఎన్నో పారిశ్రామిక వేత్తల్ని మన ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టే విధంగా చేయడం కానీ కూటమి ప్రభుత్వం, అలాగే ఉద్యోగ అవకాశాలను కల్పించడం చూస్తూ ఉన్నారు.
అంటే అంటే ఇప్పుడు రెడ్ బుక్ పరిపాలన చేస్తున్నారు, రెడ్ బుక్ అడ్డంగా పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు, రౌడీజం చేస్తున్నారు. రీసెంట్గా ఎక్స్ఎమ్మెల్యే Vallabhaneni Vamsi ని అరెస్ట్ చేశారు. అంటే ప్రభుత్వం అడ్డం పెట్టుకుని కావాలని తొక్కేస్తున్నారు అని చెప్పి రౌడీజం చేస్తున్నారు అని చెప్పి ఆపోజిట్ పార్టీ వాళ్ళు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఒక బుక్లో పేరు రాసుకుంటే చట్టం ఆ బుక్లో పేర్లను తీసుకెళ్ళి జైల్లో వేయదు. ఏ వ్యక్తి అయినా కూడా ఎటువంటి పాపాలు చేశాడో ఆ విధంగానే శిక్షణ అనుభవిస్తాడు. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా చట్టం తన పని తాను చేసుకుంటా వెళ్తుంది. మరి గతంలో మీరు చూసే ఉంటారు, Vallabhaneni Vamsi గురించి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. గతంలో ఆయన చేసినటువంటి అరాచకాలు, సాక్షాత్తు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి సతీమణి మీద ఎటువంటి వ్యాఖ్యలు చేశారో కూడా మనందరం చూసాం. మరి అదేవిధంగా ఒక వీధి రౌడీ మాదిరి ఆ గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి చేయడం కూడా మనం చూసాం. మరి అటువంటి వ్యక్తికి శిక్ష పడాలా వద్దా మీరే నిర్ణయించాలి.
మాటలు ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి?
అద్భుతం.
అంటే ప్రజెంట్ రూలింగ్ ఎలా అనిపిస్తుంది? గత ప్రభుత్వం చూసారు కదా, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎలా అనిపించింది?
ప్రజాప్రభుత్వానికి నిరంకుశ ప్రభుత్వానికి తేడాగా ఉన్నాయి. మనం ఈ ప్రభుత్వాన్ని చూడాల్సిన బాధ్యతగా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక నియంతృత్వలాగా ఒక ప్రజల్ని ఏకపక్షంగా బానిసలాగా చేసి తను చెప్పిందే విధంగా భావించి ప్రజా ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ప్రతి ఒక్కరికి కూడా రైతులకు మొదలుకొని ప్రభుత్వ ఉద్యోగులకు మొదలుకొని మహిళలకు మొదలు అందరికీ అన్యాయం చేస్తూనే ఉన్నారు. అలాంటిది ఈ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ప్రజలు ఆకాంక్షించే విధంగా ప్రజాస్వామ్యంగా ప్రతి ఒక్క రైతుకి కానీ ప్రతి ఒక్క ఉద్యోగస్తుడికి కానీ పెన్షన్లు పెంచే విధానమేమే కానీ రోడ్ల విషయమే కానీ ప్రజలకి నాయకులు అందుబాటులో ఉండటమే కానీ ప్రభుత్వ అధికారులు ప్రజలకి అందుబాటులో ఉండటం కానీ అన్ని వేళలకు ఈ ఎనిమిది నెలల్లోనే పురోగతి సాధించిన విధంగా ఈ కూటమి ప్రభుత్వం కొనసాగుతుందని మీకు తెలియజేస్తున్నాము.
ఆపోజిట్ పార్టీ వాళ్ళు అంటున్నారు కదా, ఎర్రబుక్ అడ్డంగా పెట్టుకుని రాజకీయం ఎర్రబుక్ అడ్డంగా పెట్టుకుని రాజకీయం చేస్తున్నారని ఆపోజిట్ పార్టీ వాళ్ళు అంటున్నారు. రీసెంట్గా Vallabhaneni Vamsi ని అరెస్ట్ చేశారు అంటున్నారు, కావాలని రౌడిజం చేస్తున్నారు, తొక్కేస్తున్నారు అంటున్నారు కదా ఆపోజిట్ పార్టీ లీడర్స్.
గత ప్రభుత్వం గెలిచింది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ రిజల్ట్ రోజునే మీరు గుర్తుపెట్టుకోండి. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రెండు మూడు నెలల్లోనే కార్యకర్తల మీద విపరీతంగా దాడులు చేయటం గత ప్రభుత్వం వాళ్ళు, అలాగే ఎలక్షన్ ఏజెంట్లుగా ఉన్న వాళ్ళని, సానుభూతి పరుల్ని ఒక మాచర్లలో పిడు ఈ పిడుగురాళ్ళు సైతం గత రోడ్డు మీదనే నరికేసిన దాఫాలు, అలాగే మున్సిపల్ ఎలక్షన్లో ఏ గత ప్రభుత్వంలో ఏ ఎవరిని కూడా నామినేషన్ పత్రాలు చేయటం, ఎవరైతే నుంచున్నా వాళ్ళని దాడులు చేయటం, అన్ని విధాలుగా పత్రికాముఖంగా కానీ పత్రికా విలేకరులు కానీ అన్ని రకాలుగా వాళ్ళు దాడులు చేశారు. కేవలం వంశీ వల్లభనేని వంశీని కానీ పేర్నాని విషయమే కానీ ఏదైతే రాజకీయ నాయకులను అరెస్ట్ చేస్తున్నారో సహజమైన ప్రజాస్వామ్యబద్ధంగానే తప్పనించి ఏదో నియంతృత్వ పరిపాలన విధంగా మాత్రం దయచేసి భావించవద్దు మనవి. వల్లభనేని
రీసెంట్గా రీసెంట్గా చిరంజీవి గారు ఒక ఈవెంట్లో ఏమన్నారంటే, ఇంటి నిండా ఆడపిల్లలు అయిపోయారు, ఒక అబ్బాయి కూడా ఉంటే బాగుంటుంది సరదాగా ఆయన అన్నారు. దాన్ని హైలైట్ చేసుకుని వైసీపీ నేతలు కామెంట్ చేస్తున్నారు, ఆడవాళ్ళని తప్పు చేసి మాట్లాడారని చెప్పి వైసీపీ నేతలు అంటున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు అన్నీ కాబట్టి.
వైసీపీ నాయకుల్లాగా చిరంజీవి గారు ఆడపిల్లల్ని అమ్మల్ని బయట తోలేసి రాజకీయం చేయలేదే. ఈయన కుటుంబంలో నలుగురు ఆడపిల్లలు ఒక మగపిల్ల ఉంటే మంచిదే అని చెప్పాడు చిరంజీవి గారు. దానికి రాజకీయం చేస్తున్నారు. అమ్మన చెల్లిని తోలేసినాడు దానికన్నా ఎక్కువ ఇదేమన్నా? దానికన్నా ఎక్కువ ఏంటంటే అమ్మన చెల్లిని ముందు ఎలక్షన్ ముందు వాడుకున్నాడు, ఎలక్షన్ తోలేశాడు. దానికన్నా ఎక్కువ ఈ వైసీపీ నాయకులకే తెలుసుకోవాలి ముందు, అది తెలుసుకున్నాడు మన ముందు.
మీకైతే ఏది మంచి ప్రభుత్వం మీకైతే ఏది మంచి ప్రభుత్వం అనిపిస్తుంది?
చిరంజీవి అంటే ఎవరు సరిపోడు. మాకైతే కూటమి ప్రభుత్వం మంచి అనుకున్నామండి. పవన్ కళ్యాణ్ గారి వల్ల కూటమి ఏర్పడింది. కూటమి ప్రభుత్వంలో జనాలందరూ కూడా అందరూ కూడా బాగుంటారని చెప్పి ఉద్యోగాలు కూడా వస్తాయని, దేశం అభివృద్ధి అవని కూడా పవన్ కళ్యాణ్ గారు అందుకే పదేళ్ళైనా సరే కూటమి ఉంటామని చెప్పే కారణం అదే. ముందు పదవులు ముఖ్యం కాదు, దేశం బాగుపడాలని ఒకటి చూస్తున్నాడు ఆయన. దాని గురించే పదేళ్ళైనా సరే కలిసి ఉంటాం అన్నాడు.
మీకే మీకేమనిపిస్తుంది సార్? గత ఐదు సంవత్సరాలు మంచి అనిపించిందా? ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక మంచి అనిపిస్తుంది?
ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం రాముడి పరిపాలన రామ పరిపాలన అంటే బ్రిటిష్ పరిపాలన మళ్ళీ విభజించి పాలించే రూల్ కాకుండా ప్రజాస్వామ్యాన్ని రక్షించే ప్రభుత్వంగానే అయినా ఏడు నెలలు మాత్రమే అయింది. ఇంకా రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి ప్రణాళికలు రచించి యువతకు ఉపాధులు కానీ, రైతులకు మంచి రైతు కానీ, మహిళలకు మంచి స్వయం ఇది కానీ సృష్టించే విధంగా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుందని ఆశిస్తూ రాబోయే పది సంవత్సరాల పాటు కూడా ఇదే ప్రభుత్వం కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.